ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మకర రాశి వారికి ఇంతకు పూర్వం కంటే కూడా ఈ మాసం అత్యధికంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. ప్రధానంగా భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా అధిక లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసము ఎంతో సపోర్టుగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ రాశిలోని వారు మన వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించడం చాలా చాలా మంచిది. అలాగే వీరు శనివారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయించాలి. వీరు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు కూడా ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకం చదవటము, రుద్రకవచం చదవటము ఇలాంటివి చేస్తుంటే ఇంకా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. అది ఆరోగ్య విషయంగా కావచ్చు, ప్రధానంగా ఆర్థిక పరంగా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.